ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
భారత క్రికెట్లో ఊచకోత అనే పదం ఎవరికైనా సెట్ అవుతుందంటే అది వీరేంద్ర సెహ్వాగ్కే. ఈ మాజీ ఓపెనర్ విధ్వంసానికి పరాకాష్ఠగా నిలిచాడు. అతడి పేరు వింటేనే ప్రత్యర్థి బౌలర్లు బెంబేలెత్తిపోతారు. క్రీజులో ఉన్నంతసేపు బౌండరీలే. అది ఫస్ట్ బాలా, తన వ్యక్తిగత స్కోర్ నైంటీ నైన్ అయినా చూడ్డు, బాల్ పడితే బౌండరీ కొట్టడమే టార్గెట్. అతడికి బౌలింగ్ వేయాలంటే తోపు బౌలర్లు కూడా వణికేవారు. వీరు క్రీజులో ఉన్నంతసేపు స్కోరు బోర్డు రాకెట్ స్పీడ్తో పరుగులు పెట్టేది. సెహ్వాగ్లా మూడు ఫార్మేట్లు అతన్ని డామినేట్ చేసిన బ్యాటర్ మరొకరు లేరంటే అతిశయోక్తి కాదు. అయితే రిటైర్ అయిన సెహ్వాగ్ గురించి అభిమానులు ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నారు. అలాంటి ఫ్యాన్స్కు పూనకాలు వచ్చే హాట్ న్యూస్ వచ్చేసింది. వీరేంద్ర సెహ్వాగ్ వారసత్వాన్ని కొనసాగిస్తూ అతడి కొడుకు వచ్చేశాడు. డబుల్ సెంచరీతో ఎంట్రీ ఇచ్చేశాడు. ఈ డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. సెహ్వాగ్ కొడుకు ఆర్యవీర్ చెలరేగిపోయాడు. కూచ్ బెహార్ ట్రోఫీలో ఢిల్లీ తరపున బరిలోకి దిగిన వీరు వారసుడు ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఫస్ట్ బాల్ నుంచే బాదుడు మొదలుపెట్టిన ఆర్యవీర్ హాఫ్ సెంచరీ, సెంచరీ ఇలా మైల్ స్టోన్స్ అన్ని దాటుకుంటూ ఎక్స్ప్రెస్ వేగంతో దూసుకెళ్లాడు. మేఘాలయతో మ్యాచ్లో మొత్తంగా రెండు వందల ఇరవై తొమ్మిది బంతులు ఎదుర్కొన్న ఆర్యవీర్ రెండు వందల పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఇందులో రెండు సిక్స్లతో పాటు ఏకంగా ముప్పై నాలుగు బౌండరీలు కూడా ఉన్నాయి. ఫోర్లు సిక్స్ల ద్వారానే అతడు దాదాపుగా నూట నలభై ఎనిమిది పరుగులు పిండుకున్నాడు. ఆర్యవీర్ బాదుడుకు ప్రత్యర్థి బౌలర్లు కూడా గుడ్లు తేలేశారు. ఇదేం కొట్టుడురా స్వామి అంటూ షాక్ అయిపోయారు. ఆర్యవీర్ దంచుడుతో ఢిల్లీ జట్టు రెండు వికెట్లకు నాలుగు వందల అరవై ఎనిమిది పరుగులు చేసింది. మేఘాలయను రెండు వందల అరవై పరుగులకు కట్టడి చేసిన ఢిల్లీ మంచి లీడ్ సాధించింది. ఇక సెహ్వాగ్ కొడుకు విధ్వంసంపై అన్ని వైపుల నుంచి ప్రశంసలు వస్తున్నాయి. ఆర్యవీర్ తండ్రికి తగ్గ తనయుడని సోషల్ మీడియాలో నెటిజన్స్ మెచ్చుకుంటున్నారు. అతడు ఇదే ఆట తీరును కొనసాగిస్తే మరికొన్ని సంవత్సరాల్లో టీమిండియాలోకి అడుగు పెట్టడం ఖాయమని కామెంట్స్ చేస్తున్నారు. సో సెహ్వాగ్ వారసుడిగా వచ్చిన ఆర్యవీర్పై మీరేమంటారో కామెంట్ చేయండి.